Hello everyone, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటబ్బా ఫస్ట్ వ్లాగ్ వచ్చేసి ఏంటి కిచెన్ మెస్సీగా ఉంది అని చూపిస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనకి ఆడవాళ్ళు ఒక్కరోజు బాగాలేకపోతే ఇంటి పరిస్థితి చూడండి ఎలాగైపోతుందో అసలు. నేను 2 అవర్స్ పడుకున్నానో లేదో చూడండి అసలు కిచెన్ పరిస్థితి ఎలా చేశారో మా వారు. అసలు నేనైతే ఫస్ట్ లేవగానే కొంచెం పని ఇదంతా క్లీన్ చేద్దామని చేస్తున్నాను, క్లీన్ చేద్దామని. చూడండి దోశలు వేసుకున్నారు మార్నింగ్, ఎలా వేసుకొని అంతం ఆగమాగం చేసేసారు. నైట్ చేసిన రైస్ మొత్తం చూడండి అసలు ఎంత ఎక్కడ వస్తువు అక్కడ లేకుండా చేసేసారు. అసలు దోశలు వేసుకున్నారు పిల్లలు కూడా మార్నింగ్ దోశలు వేసి స్కూల్కి పంపించేశాను ఫ్రెండ్స్. చూడండి ఎగ్ దోశ వేసుకున్నారు అన్నమాట, అందుకే ప్యాన్ ఇలా అయిపోయింది. ఇప్పుడు నేను ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గిన్నెలన్నీ కడిగేసి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ వాళ్ళకి లంచ్ అనేది ప్రిపేర్ చేయాలి. ఏం సింపుల్గా చేసేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కాబట్టి సింపుల్ లంచ్ చేసేసాను. రైస్ కడిగి పెట్టేసి అండ్ చింతపండు నానబెట్టుకున్నాను చారు చేద్దామని. ఫాస్ట్ ఫాస్ట్గా మనం అన్ని పనులు చేసేసుకుందాము. చూడండి ఆఫ్టర్ కిచెన్ బిఫోర్ కిచెన్ ఎలా ఉందో చూసేయండి. మొత్తం గిన్నెలన్నీ కడిగేసాను నేనైతే ఇక్కడ మొత్తం కడిగి ఇక్కడ పెట్టుకుంటాను. మొత్తం ఆరాక ఆ తర్వాత నేను ఇక్కడ కబోర్డ్స్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్ గిన్నెలన్నీ. ఆ తర్వాత లంచ్లోకి నేనైతే మిరియాల చారు చేసేసాను ఫ్రెండ్స్. మిరియాల రసం చాలా బాగుంటుంది కదా, రసం చేసి పెట్టేశాను, చారు అంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతపండు ముందుగా కొంచెం ఎక్కువగానే నానబెట్టుకున్నాను, ఎందుకంటే మనకి నైట్ రైస్ మిగిలింది కాబట్టి పిల్లలు అయితే పులిహోర ఫేవరెట్ ఇష్టంగా తింటారు. చింతపండు పులిహోర చేశాను ఫ్రెండ్స్. నేను లెమన్ది కూడా చేస్తాను ఒక్కోసారి, అది లేదంటే ఇది చేస్తాను చింతపండు పులిహోర. ఇది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా మనం పల్లీలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పల్లీలు కూడా వేసి చేశాను. చారు అండ్ పులిహోర అంతే ఫ్రెండ్స్. సింపుల్గా లంచ్ చేసేసాను. చూడండి రైస్ వండేసాను మొత్తం నేను ఇక్కడ క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. చూడండి మనమైతే మొత్తం క్లీన్గా ఉంచుకుంటాము, అదే మగవాళ్ళు అయితే ఏం చేస్తారు ఫ్రెండ్స్, ఏమి చేయరు అసలు. అండ్ ఈ బ్లాగ్లో మనకి మన ఇంట్లో కొత్త ఇంట్లోకి బంధువులు కూడా వచ్చారు ఫ్రెండ్స్. మీరు చూడండి ఎవరెవరు వచ్చారు అనేది మీరు బ్లాగ్ని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. మీరు నా కిచెన్ వీడియో ఫస్ట్లో మీరు కొత్త ఇంట్లో ఎలా చేసాము కిచెన్ వర్క్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఫుల్ బ్లాగ్ అనేది ఇక్కడ మనకి నెక్స్ట్ డే ఫ్రెండ్స్. ఇదైతే మనకి మార్నింగ్ అయింది 5 o'clock అయింది. నేను చెప్పాను కదా చుట్టాలు వస్తున్నారు బంధువులు వస్తున్నారు అనేది అని చూపిస్తున్నాను. చాలా చీకటిగా ఉంది కదా ఇక్కడ. మార్నింగ్ అయితే మనకి 5 o'clock అయింది ఫ్రెండ్స్. వస్తున్నారంట, దగ్గరలోనే ఉన్నారు. చూడండి ఇలా ఎవరు వచ్చేసారు, నేను ఫస్ట్ టైం వాళ్ళని చూపిస్తున్నాను వీడియోస్లో. చూడండి మా సిస్టర్ వాళ్ళ పాప పిల్లలు అందరూ వచ్చారు, మా నాన్నగారు సిస్టర్స్ అందరూ వచ్చారు ఫ్రెండ్స్. చూడండి చిన్న పాప తనైతే చూడండి ఎంత క్యూట్గా అంత టీవీ చూస్తుంది. అందరూ వచ్చి వన్ డేలోనే రెస్ట్ అంతా తీసుకొని వాళ్ళకి నేను లంచ్ కూడా ప్రిపేర్ చేశాను. ఏమేమి స్పెషల్ చేశాను అండ్ ఏమేమి షాపింగ్ చేశాము అనేది నేను మీకు ఫుల్గా వీడియో చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ డే వచ్చిన వెంటనే వాళ్ళకి సింపుల్గా చేసేసాను ఫ్రెండ్స్ లంచ్ అయితే.
ఇది వచ్చేసి లంచ్లోకి నేను టమాటా చట్నీ చేసేసాను ఫ్రెండ్స్. టమాటా చట్నీ అండ్ కొద్దిగా నేను చేసిన రైస్ సాంబార్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా ఉంది, సాంబార్ ఉంది. పిల్లల కోసం వేరే స్పెషల్ రెసిపీ చేశాను ఫ్రెండ్స్, అది కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సాంబార్ ఉంది. నైట్ చేసిన సాంబార్ ఉంటే అది మేము వేసుకుంటాము కొద్దిగా, ఇది సాంబార్. నెక్స్ట్ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. అందరూ పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి బెండకాయ ఫ్రై చేశాను. ఈరోజు నో నాన్ వెజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్స్ట్ డే ఎలాగో తింటామని నేనేం చేయలేదు, సింపుల్గా చేసేసాను లంచ్ అనేది. పిల్లలు వచ్చారు కదా, అందరూ ఇంట్లో హడావుడి హడావుడి మొత్తం పనులు అవుతూనే ఉన్నాయి, అందరూ అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ లంచ్ కూడా మనం అందరం తినేసాము ఫ్రెండ్స్. అందరూ తినేసాక నెక్స్ట్ వచ్చేసి మేము ఎక్కడెక్కడ షాపింగ్ చేసాము అన్నది మీరు చూసేయండి బ్లాగ్లో. ఆల్రెడీ నా షార్ట్స్లో చూసే ఉంటారు మీరు, మేము ఎక్కడికి వెళ్ళాము ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు మీరైతే. గెస్ చేయండి ఏముంది ఫ్రెండ్స్. ఇక్కడ హైదరాబాద్లో ఉంటాము కాబట్టి మేము మోస్ట్ ఫేమస్ ప్లేస్ ఏముంది మనకి ఇక్కడ Charminar shopping friends. Charminar shopping వెళ్ళాము అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డే వచ్చేసి మేము మాల్కి వెళ్ళాము ఫ్రెండ్స్. మాల్ లూలు మాల్ ఉంది కదా, ఆ మాల్కి చూడండి ఫ్రెండ్స్, పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారు మాల్కి వెళ్ళడానికి. చూడండి, నేను కొద్ది కొద్దిగానే క్లిప్స్ తీసుకున్నాను, ఎక్కువగా ఏమి వీడియోస్ తీసుకోలేదు ఫ్రెండ్స్ నేనైతే. చూడండి బయట ఎంట్రన్స్ మనకి లూలు మాల్. ఎందుకంటే ఈ మాల్ వీడియో నేను ఫుల్ బ్లాగ్ చేశాను ఫ్రెండ్స్, ఆల్రెడీ చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. ఫుల్ బ్లాగ్ మాల్ ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకైతే మంచి టైంపాస్, బాగా ఆడుకోవడానికి బాగుంటుంది స్పేసియస్గా. చూడండి ఎంత బాగుందో లైటింగ్స్తో. మేము 5 o'clock అలా వెళ్ళాము ఫ్రెండ్స్. వెళ్ళేసరికి 6 అలా అయింది. చూడండి మొత్తం లూలు మాల్ మొత్తం చూసేసి ఒక రౌండ్ వేసి మొత్తం అక్కడే ఫుడ్ కొద్దిగా తినేసాము, స్నాక్స్ లా. చూడండి పిల్లలైతే చాలా హ్యాపీ కదా, ఫుల్గా హ్యాపీ ఫీల్ అవుతారు ఇలా బయటకు తీసుకొస్తే మాత్రం. ఇలా అది కాకుండా వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి, మా నాన్న, వాళ్ళ తాతయ్య, వాళ్ళ తాత అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళు చాలా ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొద్దిగా షాపింగ్ చేసాము ఫ్రెండ్స్ ఇక్కడైతే, ఎందుకంటే ఎక్కువ షాపింగ్ ఏమీ చేయలేదు, ఎందుకంటే మేమైతే నెక్స్ట్ చార్మినార్ వెళ్దాము అనే ఎక్స్పెక్టేషన్లో ఉన్నాము. అందుకని నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగే వెళ్దాము. చార్మినార్ మనకి చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి, మెట్రోలో మనకి లాంగ్ కాబట్టి మేము మార్నింగే వెళ్దాము అనుకుంటున్నాము. చూడాలి ఎలా అవుతుందో అని అనుకున్నాము, కానీ వెళ్ళాము ఫ్రెండ్స్. చార్మినార్ కూడా వెళ్ళి పిల్లలతో మంచిగా సేఫ్గా వెళ్ళి చూసుకొని వచ్చేసాము. ఈవినింగ్ లోపు వచ్చేసాము. The next day friends చూడండి, నేను నెక్స్ట్ డే లంచ్లోకి స్పెషల్స్ ఏం చేశానంటే పలావ్ చేశాను ఫ్రెండ్స్. Chicken pulav చేశాను, చికెన్ గ్రేవీ కర్రీ చేశాను. అండ్ నెక్స్ట్ దాంట్లో కాంబినేషన్గా మనం రైతా చేసుకుంటాము అండ్ భాజీ అంటాము, గోంగూర కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇవి సింపుల్గా లంచ్ చేసేసాను, ఎక్కడికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకో నెక్స్ట్ డే తర్వాత వెళ్ళాము మేమైతే చార్మినార్కి. ఈరోజు ఈ వంటలన్నీ చేసేసుకొని ఫుల్గా హ్యాపీగా ఇంట్లోనే ఆడుకున్నారు అందరు పిల్లలు కూడా.
Chicken gravy curry చూపించేశాను కదా. ఇది వచ్చేసి గోంగూర కర్రీ. ఇది చాలామంది తెలిసిన వాళ్ళు పలావ్లోకి బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైతా చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా లంచ్ చేసేసాను. ఇవన్నీ చేసేసరికి 2 o'clock అయింది. మొత్తం అందరం తినేసాము ఒకేసారి. ఎక్కువగా చూపించట్లేదు ఫ్రెండ్స్ చార్మినార్ షాపింగ్, ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియోస్ తీశాను చార్మినార్ మాల్ వీడియోస్ అన్నీ, ఎందుకంటే అందుకే కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ డే వచ్చేసి మనమైతే చూడండి మా నాన్నగారితో మేము ఇక్కడ మెట్రోలో చార్మినార్ వెళ్తున్నాము. మార్నింగ్ 10 o'clockకి బయలుదేరాము ఫ్రెండ్స్. చూడండి చార్మినార్కి వెళ్ళడానికి మెట్రోలో వెళ్ళాము, ఎందుకంటే మెట్రోలోనే మనం తొందరగా రీచ్ అవుతాం కాబట్టి. చూడండి మెట్రో స్టేషన్లో ఇది పిల్లలు అల్లరి చూడండి ఎలా ఆడుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి. ఇద్దరు పాపలు ఫ్రెండ్స్, మా సిస్టర్ వాళ్ళకి అండ్ మా నాన్నగారు అందరూ వచ్చారు కాబట్టి ఫుల్ హ్యాపీ మా పిల్లలు అయితే. అసలు ఎప్పుడో ఒకసారి కలుస్తారు కాబట్టి ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు వీళ్ళైతే అసలు. చూడండి ఫ్రెండ్స్, ఇది మెట్రో స్టేషన్. నేను చార్మినార్ వెళ్ళాక చూపిస్తాను పిల్లలు అక్కడ ఎలా ఆడుకుంటారో అనేది. ఈ ఫుల్ బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను కొద్దిగా వీడియోస్ని షేర్ చేస్తున్నాను, మ్యూజిక్ని యాడ్ చేస్తాను friends. Thank you for watching my video. Okay friends, bye.